అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైన విషయం ఏమంటే పెన్షన్దారులకు చెప్పడం, ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళు వికలాంగులు అవ్వచ్చు, లేదంటే ఒంటరి మహిళలు అవ్వచ్చు, వితంతువులు అవ్వచ్చు, లేదా వృద్ధాప్య పెన్షన్లు అవ్వచ్చు, లేదా హెల్త్ పెన్షన్స్, డయాలసిస్ పెన్షన్స్, వీళ్ళు ఎవరెవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ముఖ్య గమనిక. మీకు ఎవరైతే మీ ఇంటి వద్దకు వచ్చి మీకు పెన్షన్లు ఇస్తూ ఉన్నారో వాళ్ళందరూ మీ ఇళ్ళని geo tagging చేశారా లేదా అన్నది మీ సచివాలయ సిబ్బందిని లేదా మీకు ఎవరైతే పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా ఈరోజు కనుక్కోండి. ఎందుకంటే జియో ట్యాగింగు మరియు మీ ఫోన్ నెంబర్లు అప్డేట్ చేయమని చెప్పి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే ఇంకా సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి, అంటే పెన్షన్దారులు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి geo tagging చేయలేదో లేదా మీ మొబైల్ నెంబర్ ఇంకా కానీ సిబ్బంది వచ్చి అప్డేట్ చేయకుండా ఉంటే వెంటనే వారికి కాల్ చేసన్నా లేదా వారి వద్దకన్నా వెళ్ళి కనుక్కొని మీ ఇంటికి పిలిపించి geo tagging అయితే చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి వద్దకే గ్రామవార్డు సచివాలయ సిబ్బంది వచ్చి పెన్షన్ ఇవ్వాలి అని గత మూడు నెలలుగా ఆదేశాలు అయితే జారీ చేసింది. చాలా వరకు అంటే అరవై లక్షల్లో యాభై లక్షల మంది దాకా అయితే పెన్షన్దారులు ఇంటి వద్దనే పెన్షన్ తీసుకుంటున్నారు. కానీ కొంతమంది ఏంటంటే కొన్ని కారణాల వల్ల బయట తీసుకుంటున్నారు అన్నదైతే గమనించింది ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్ దారు దారునికి కూడా ఎక్కడైతే ఇళ్ళ దగ్గర ఉన్నారో అక్కడే వచ్చి సచివాలయ సిబ్బంది పెన్షన్ ఇవ్వవలసి ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్ళి బయట కానీ తీసుకుంటూ ఉన్నా, ఇంకా ఏ రచ్చబండ దగ్గరో లేదా ఏ గుడి దగ్గరో లేదా సచివాలయంలోనో ఎక్కడన్నా మీరు కానీ వెళ్ళి పెన్షన్ తీసుకుంటూ ఉంటే అది తప్పు. ఒకవేళ మీ వా పెన్షన్దారులకి గ్రామవార్డు సచివాలయ సిబ్బంది అక్కడ ఇచ్చినా కూడా వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీదట మీకు కొంతమందికి కాల్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజే మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ అప్డేట్ చేసినట్లయితే గ్రామవార్డు సచివాలయ సిబ్బంది మీకు ఫోన్ కాల్స్ వస్తుంది. మీకు ఇంటి వద్దనే పెన్షన్ ఇస్తున్నారా లేదా అని అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరన్నా లంచం తీసుకుంటున్నారా అని కూడా అడగడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే మీరు చెప్పవచ్చును, లేదా ఇంటి వద్దనే సచివాలయ సిబ్బంది వచ్చి ఇస్తున్నారు అని అని కానీ ఉంటే మీరు ఆ విషయం కూడా చెప్పవచ్చును. మీ వాయిస్ రికార్డునంతా కూడా రికార్డ్ చేస్తారు. ఒకవేళ ఇంటి వద్దనే పెన్షన్ ఇస్తూ ఉంటే అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి చర్యలు తీసుకోరు. ఒకవేళ మీ ఇంటి వద్ద కాకుండా ఇంకా ఎక్కడన్నా వేరే దగ్గర కానీ వచ్చి సచివాలయ సిబ్బంది పెన్షన్లు ఇస్తూ ఉంటే అటువంటి సచివాలయ సిబ్బంది పైన క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోబడుతుంది. కాబట్టి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే జియో ట్యాగింగు మరియు మీ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలా. దానికి ఈరోజే చివరి తేదీ. కాబట్టి మీరు వెంటనే ఒకవేళ ఇదివరకే చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు, ఇంకా చేసుకోకుండా ఉంటే మీ pension disbursing officer phone number మీ దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళకి కాల్ చేసి మీ ఇంటి వద్దకే వచ్చి చేయమని చెప్పి అడగండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే పెన్షన్దారులకు geo tagging జరిగితేనే వారికి పెన్షన్ ఇంటి వద్ద అందుకోవచ్చు, లేకపోతే ఇంటి వద్ద తీసుకోలేరు. కాబట్టి మీకు తెలిసిన పెన్షన్దారులు అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని కానీ కొత్తగా చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.